నే చదివిన బడి అభ్యుదయానికి గుడి, చెన్నపల్లిపాళెం బడి ఆదర్శాలకు వరవడి మనబడి. నే చదివిన బడి అభ్యుదయానికి గుడి, చెన్నపల్లిపాళెం బడి ఆదర్శాల వరవడి మనబడి, చెన్నపల్లిపాళెం బడి. పరిణితి చెందిన ఉపాధ్యాయులు ఇచట, ప్రతిభా పాటవాలకు నెలవు ఇచట. పరిణితి చెందిన ఉపాధ్యాయులు ఇచట, ప్రతిభా పాటవాలకు నెలవిచట. బోధనలో సత్తా ఇచట, జిల్లాకే ఆణిముత్యమైందట, జిల్లాకే ఆణిముత్యమైందట. నే చదివిన బడి అభ్యుదయానికి గుడి, చెన్నపల్లిపాళెం బడి ఆదర్శాల వరవడి మనబడి. శాస్త్ర విజ్ఞాన కేంద్రం ఇతట, క్రీడారంగంలో కీర్తి ఇతట. శాస్త్ర విజ్ఞాన కేంద్రం ఇతట, క్రీడారంగంలో కీర్తి ఇతట. అవార్డులు రివార్డులు పొందిరి ఇతట, అవార్డులు రివార్డులు పొందిరి ఇతట. జాతీయ స్థాయికి ఎదిగారు ఇతట, జాతీయ స్థాయికి ఎదిగారు ఇతట. నే చదివిన బడి అభ్యుదయానికి గుడి, చెన్నపల్లిపాళెం బడి ఆదర్శాల వరవడి మనబడి. నేరేడు పండ్ల రుచి, నేరేడు పండ్ల రుచి నీడనిచ్చే ప్రకృతి రమణీయత. నేరేడు పండ్ల రుచి నీడనిచ్చే ప్రకృతి రమణీయత. అందరూ మెచ్చినా, అందరూ మెచ్చిన మనబడి చెన్నపల్లిపాళెం బడి ఆప్యాయతల వరబడి. నే చదివిన బడి.